హలో గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్యన వింటర్లో బాగా trending అయిన ఐటమ్ ఒకటి ఉంది కదండి, చూసారు కదా, మీకు అర్థమయ్యి ఉంటుంది ఏంటనేది. సో మా ఐసు అయితే 1 వీక్ నుంచి తినేస్తుంది బుర్ర ఇంకా. సో షాప్ వెళ్ళడితే వచ్చి అయితే మేము తీసుకున్నాం. ఇంకా భలే డిఫరెంట్గా అనిపించింది సౌండ్. సో మా అక్క పెట్టుకున్నాక మా షాప్లో అమ్మాయిలు ఒకసారి నువ్వు కూడా పెట్టుకొని చూడక్క అన్నారు. సో నేను కూడా పెట్టుకొని చూస్తాను. ఇందులో కలర్స్ కూడా వచ్చున్నాయి, వైట్, క్రీమ్, ఇంకా బ్రౌన్ కలర్ ఈ టైప్లో వచ్చున్నాయి. మేమైతే పీచ్ కలర్ తీసుకున్నాం ఐసు కోసం. తనకి యాక్చువల్ పింక్ అంటే ఇష్టం, కానీ ఏం చేస్తాం, పీచ్ కలర్ నిన్న పింక్ వెళ్ళిపోయిందంట. సో పీచ్ కలర్ తీసుకున్నాము. సో పక్కన ఇంకా గాజుల షాప్ ఉంటే గాజుల షాప్లోకి ఇంకా దూరపోయాము. ఇంకా బ్యాంగిల్స్ చూసాము. ఆడవాళ్ళం అన్నాక ఒక దగ్గర ఉంటామండి చెప్పండి. సో మళ్ళీ అద్దం చూడగానే ఎందుకో నా మనసు లాగింది, మళ్ళీ ఒకసారి పెట్టుకుని అద్దాలలో చూసుకుని వీడియో అయితే క్లిక్ చేసామంటే చాలా అంటే చాలా బాగుంది. నాకు ఇంకా బాగుంది కదా నేను చెప్పండి. ఎనీవేస్ ఇంకా ఇలాగా ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా ఈ మధ్యన చాలా రోజుల తర్వాత ద్విచక్ర వాహనం మీద నడిచి వచ్చాము. సో అందువల్ల అనుకుంటా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. మధ్య మధ్య ఈ విధంగా వాకింగ్ కూడా చేస్తుండాలి. సో ఫైనల్లీ చీపుర్లు కూడా తీసుకున్నాం అనమాట. చీపుర్లు తీసుకొని ఇంకింటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి ఇంకా ఐషుకి స్కూల్ నుంచి వచ్చేసింది. వచ్చే వెంటనే ఇంకే ఐటమ్ ఇస్తే తన ఎగ్జైట్మెంట్ చూడాలి. ఇంకా బీభత్సంగా పీక్స్లో ఉందన్నమాట తను చూడగానే. ఇది ఇంకా 1 వీక్ నుంచి అడుగుతుంది కావాలి కావాలని. నిన్న సండేకి నేను మొత్తం ఇంట్లో కూర్చొని ఏడ్చిందనమాట, కొనలేదు అని. అప్పటికి ఇంకా రాలేదని చెప్పారు షాప్లో వాళ్ళు. సో ఈరోజు మార్నింగ్ ఫోన్ చేసి అడిగితే వచ్చాయని చెప్పారు. వెళ్ళిన తర్వాత నిన్న నైట్ వచ్చాయంట. నిన్న నైట్ పింక్ ఒకటి తీసేసుకున్నారు వేరే వాళ్ళు. సో తనకి పింక్ కలర్ అంటే చాలా ఇష్టం. సో ఎనీవేస్ పీచ్ కలర్ అయినా బాగానే ఉంది కదా, ఇంకా పీచ్ కలర్ తీసుకొచ్చాము. చూసారు ఎలా డ్యాన్స్ చేస్తుందో. వాళ్ళ స్కూల్లో మేమంతా పెట్టుకుని వస్తుందో, నేను పెట్టుకుని వెళ్తుంది కలర్ చేసింది. సో ఫైనల్ అయితే తనకి తీసుకున్నాము. ఎంత బాగా డ్యాన్స్ చేస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.